నంద్యాల జిల్లా ఆత్మకూరు మండలం. నా పేరు సద్దల్ నరేష్. ఆత్మకూరు టౌన్ నేను తెలుగు అధ్యక్షుడిని. నేను బస్టాండ్ ఎదురుగా జోదా వైన్స్ దగ్గర మా తమ్ముని టీ స్టాల్ ఉంది. అక్కడ టీ తాగుదామని నేను వెళ్ళాను బైక్ పార్క్ చేసి. అంతలోపు పోలీస్ వాహనం వచ్చింది. వచ్చి పోలీస్ వాహనం వచ్చిన ఉద్దేశంతో నేను బైక్ తీద్దామని బయటికి వెళ్ళాను. వెంటనే వన్ మినిట్లో వెళ్తే సిఐ సార్ దిగి నా మీద చేయి చేసుకున్నాడు. చేయి చేసుకొని కాళ్ళతో చేతులతో తన్ని నన్ను బూతులు తిట్టి పోలీస్ వాహనం ఎక్కించి స్టేషన్ తీసుకొని పోయినాడు నన్ను. దీన్ని ఇది మొత్తం ఈ దృశ్యాలల్లో సీసీ ఫోటోలో రికార్డ్ అయినాయి, మొత్తం రికార్డ్ అయినాయి. నన్ను ఏ రకంగా తన్నాడు, తిట్టినాడు అనేది మొత్తం సీసీ ఫోటోలో రికార్డ్ అయింది. ఇది మొత్తం ఈ సీసీ ఫుటేజ్ ఆధారంగా ఆధారంగా చేసుకొని నన్ను పై అధికారులు చూసి నాకు ఏ విధంగా న్యాయం జరగాలని నేను కోరుతున్నాను. సిఐ రాము సారుపై కఠిన చర్యలు తీసుకోవాలి.